ఇక కేంద్ర బడ్జెట్ పై తెలంగాణ ప్రభుత్వం కూడా తీవ్ర నిరసన వ్యక్తం చేస్తోంది. ఎన్నిసార్లు ఢిల్లీ వెళ్ళాను, ఎన్నిసార్లు పెద్దన్న చూసుకో చూసుకో అని చెప్పి రిక్వెస్ట్ చేశాను, కానీ అవేమీ ఫలించలేదు. తెలంగాణ అన్న పదమే ఉచ్చరించకుండా బడ్జెట్ని ప్రవేశపెట్టేశారు అని చెప్పి కాంగ్రెస్ తీవ్రంగా అసంతృప్తి వ్యక్తం చేస్తోంది. బడ్జెట్లో తెలంగాణకు జరిగిన అన్యాయంపై సభలో తీర్మానాన్ని ప్రవేశపెట్టాలని కాంగ్రెస్ ప్రతిపాదన పెట్టే అవకాశం కనిపిస్తోంది. KCR సైతం సభకొచ్చి ఇందుకు సహకరించాలని సీఎం రేవంత్ విజ్ఞప్తి చేస్తున్నారు. కాసేపట్లో రెండవ రోజు అసెంబ్లీ ప్రారంభం కాబోతోంది. టీఎస్ అసెంబ్లీకి సంబంధించిన డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి ప్రభాకర్ ప్రస్తుతం మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. ప్రభాకర్, ఏమిటి, ఏం చేయబోతోంది ఇవాళ అసెంబ్లీలో? సీఎం ప్రతిపాదన పెట్టబోతున్నట్టుగా తెలుస్తోంది. బడ్జెట్కు సంబంధించి రివ్యూ చేయాలి, మళ్ళీ తిరిగి ప్రవేశపెట్టాలి అని చెప్పి సాధ్యమయ్యే విషయమేనా? సో ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎలా ఉండబోతోంది ఇవాళ హౌస్లో?
రైట్, ఇంతకుముందు మహాత్మా చెప్పినట్లుగా కొంత సిమిలర్ యాక్టివిటీయే ఇక్కడ కూడా ఉండబోతుంది. కేంద్ర ప్రభుత్వంపై అక్కడ విపక్షాలు విరుచుకుపడుతుంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో కూడా విరుచుకుపడుతుంది. నిన్న CM Revanth Reddy press meet పెట్టి చాలా కామెంట్స్ చేశారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో కనీసం తెలంగాణ పేరును ఉచ్చరించడానికి కూడా ఇష్టపడలేదు అనేది అయితే రేవంత్ రెడ్డి చెప్పిన పరిస్థితి. సో సీఎం దానికి అనుగుణంగానే ఈరోజు ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టబోతున్నారు. కేంద్ర ప్రభుత్వ వివక్ష, బడ్జెట్కు నిధులు కేటాయింపు చేయకపోవడంపై తీర్మానాన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టబోతున్నారు. సో దానిపైన కూడా చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది. దాంతో పాటుగా సో ఈ చర్చకు అటు బీఆర్ఎస్తో పాటుగా బీజేపీ సభ్యులు కూడా మద్దతు పలకాలి. కేంద్ర ప్రభుత్వంలో రాష్ట్ర మంత్రి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఉన్న కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి కూడా రాజీనామా చేయాలి అనేది సీఎం చెప్పారు. సో దానిలో భాగంగా అసెంబ్లీ తరపున ఒక తీర్మానాన్ని చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపాలనేది అయితే ప్రభుత్వం ఆలోచిస్తుంది. పది గంటలకు అసెంబ్లీ ప్రారంభం కాబోతుంది. మొదట క్వశ్చన్ అవర్ ఉంటుంది. నిన్న సభ్యులు అడిగిన కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఉంటాయి. దాని తర్వాత క్వశ్చన్ అవర్ తర్వాత ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టి ఒక డిస్కషన్ స్టార్ట్ చేస్తారు. సో దీంట్లో తీర్మానాన్ని చేసి పంపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. దాంతోపాటుగా రుణమాఫీకి సంబంధించిన షార్ట్ డిస్కషన్ కూడా ఉంది. సో దానిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధుకు, రైతు భరోసాకు సంబంధించి రుణమాఫీకి సంబంధించిన డిస్కషన్లో మంత్రితో పాటుగా ముఖ్యమంత్రి కూడా దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వివరించున్నారు. దాంతోపాటుగా దాని తర్వాత కొన్ని తీర్మానాలు ఉన్నాయి. కొన్ని సంతాప తీర్మానాలతో పాటుగా కొన్ని బడ్జెట్ అట్లాగే విద్యుత్తుకు సంబంధించిన కొన్ని బిల్స్ని టేబుల్ చేయనున్నారు. సో బడ్జెట్ ప్రవేశపెట్టబోయే ముందు జరగాల్సిన ప్రొసీజర్ని అయితే ఇవాళ కంప్లీట్ చేయబోతున్నారు. సో మొత్తానికైతే ఈరోజు అసెంబ్లీలో జరిగే పూర్తి స్థాయి చర్చ అంతా కూడా కేంద్ర ప్రభుత్వం నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణకు ప్రాధాన్యత ఇవ్వ ఇవ్వ ఇవ్వకపోవడం, ప్రాతినిధ్యం లేకపోవడం పైనే పూర్తి స్థాయిలో ఫోకస్ చేయనున్నారు.
రైట్
దాంతోపాటుగా ఐఐఎం పైన కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ రాసిన లేఖను కూడా ఈరోజు ముఖ్యమంత్రి అసెంబ్లీలో చూపించి చెప్పనున్నారు. సో మొత్తానికైతే ఎన్నిసార్లు ఢిల్లీ వెళ్ళి తెలంగాణ తరపున అభ్యర్థించినా కూడా ఆంధ్రప్రదేశ్లో సమానంగా రావాల్సిన రిఆర్ రీఆర్గనైజేషన్ యాక్ట్కు సమానంగా రావాల్సిన బడ్జెట్లో ఎక్కడ కూడా కేటాయింపులు జరగలేదనేది ప్రభుత్వం ఎస్టాబ్లిష్ చేయదలుచుకుంది. సత్య.
రైట్ ప్రభాకర్.
నిన్న కేంద్ర బడ్జెట్పై స్పందించిన CM Revanth Reddy వాళ్ళ అసెంబ్లీలో చర్చించి తమ నిరసనను ప్రధానికి తెలిసేలా చేస్తామని అన్నారు.
ఈ వివక్షను, ఈ కక్షాపూరితమైన వ్యవహారాన్ని తిరస్కరిస్తూ తెలంగాణ హక్కులను కాపాడడానికి శాసనసభలో చర్చించి తీర్మానం చేసి అధికారికంగా ప్రధానమంత్రి గారికి తెలియజేయడానికి అవసరమైన అన్ని రకాల చర్యలను శాసనసభలో మీరు బాధ్యత తీసుకొని క్వశ్చన్ అవర్ తర్వాత దీని మీద చర్చకు ఉపక్రమించండి అని చెప్పి మా సహచర మంత్రుడికి నేను సూచన చేస్తున్నా. ఈ వివ-